ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లాకు చెందిన ముగ్గురు గుంటూరు జిల్లాకు చెందిన ఒక వ్యక్తి మొత్తం నలుగురు సభ్యులు ఒక ముఠాగా ఏర్పడి దొంగ బంగారు బిస్కెట్లను అమ్ముతున్నారు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నకిలీ బంగారం బిస్కెట్లను మార్కెట్ రేట్ కన్నా తక్కువ రేటుకు ఇస్తామని నమ్మబలికి మొదట్లో తక్కువ మొత్తంలో ఒరిజినల్ బంగారాన్ని బాధితులకు ఇస్తున్నారు నమ్మకం కలిగాక పెద్ద మొత్తంలో బంగారాన్ని వారికి అమ్మేందుకు గోల్డ్ కోటింగ్ వేసిన నకిలీ బంగారం బిస్కెట్లను అంటగడుతున్నారు విధంగా బాధితుల దగ్గర డబ్బులు తీసుకున్నాక సూడో పోలీసులను పోలీస్ డ్రెస్ లో స్పాట్ కు తీసుకువచ్చి బాధితులను భయపెట్టే విధంగా చేస్తూ పెద్ద మొత్తంలో డబ్బులు కాజేస్తున్నట్లు రాచకొండ కమిషనర్ జోషి మీడియాకు తెలియజేశారు మేడిపల్లికి చెందిన దిలీప్ బర్ఫా అనే వ్యక్తి నిందితుల వద్ద మోసపోయి మేడిపల్లి పోలీసులకు సమాచారం అందించారు పోలీసులు విచారణ చేసి నిందితులను అదుపులోకి తీసుకున్నారు నిందితుల వద్ద నుండి మూడు కార్లు ఒక పోలీస్ యూనిఫామ్ ఆరు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు ఫేక్ కరెన్సీ ఐదు కేజీల ఫేక్ గోల్డ్ బిస్కెట్లు యాభై ఒక లక్షల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు us affairs for sir for media sir only only requires given that dean also the quality so of the paper is which is my challenge my good only the certificate to the practice but otherwise it looks very general generally all is fine but परकन एट ऑल इन द वर्ल्ड्स और डेटा का जीडीसी का मेरे मिनट मैं बोलते हुए मैं टिकट मैं टिकट आई दिस तो देखा नहीं दोस्तों बहुत अच्छा प्लान है रे का बट दिस सो

So, he can purchase the gold for a less amount, less rate. Generally, we all know that uh, the rate of the gold that is going on in the market. So, it was almost a uh, very less rate as compared to less than 50% rate, it was there. So, a contact, the first accused, his name is Kadretulla Vijay Kumar, and uh, he is a native of. Uh,

అతను కూడా ఒక గోల్డ్ బిజినెస్ లాగా ప్రిటెంట్ చేస్తున్నారు ప్రతిసారి ఇది కస్టమర్స్ వస్తే హీఈస్ షోయింగ్ దమ్ ద గోల్డ్ అండ్ దే ఆర్ షోయింగ్ దమ్ యాజ్ ఇట్ ఈస్ యాజ్ ఇఫ్ ఇట్ ఈస్ అ గోల్డ్ సో ఇఫ్ సప్లై సో సప్లయర్ లాగా ది ప్రిటెంట్ చేసి ది కస్టమర్స్ కి లోర్ చేస్తున్నారు జనరలీ వర్క్ ఫస్ట్ టైం కస్టమర్స్ వస్తే